రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని బీజేపీ మండల అధ్యక్షులు సౌల్లా క్రాంతికుమార్ ఆధ్వర్యంలో bandi sanjay జన్మదిన వేడుకలు సందర్భంగా హనుమాన్ ఆలయంలో అర్చన, ప్రత్యేక పూజలు చేసి అనంతరం పీపుల్స్ ఆసుపత్రిలోని డాక్టర్ శంకర్, డాక్టర్ రాజారాం చేతుల మీదుగా బీజేపీ నాయకులు రోగులకు పండ్లు పంపిణీ చేసి వివేకానంద విగ్రహం వద్ద స్వీట్లు పంపిణీ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ bandi sanjay కుమార్ సామాన్య కార్యకర్తగా ఉండి కార్పొరేట్ స్థాయి నుండి ఎంపీగా, కేంద్ర హోం సహాయ మంత్రిగా పదవులు చేపట్టిన గొప్ప నాయకుడు bandi sanjay. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధికార ప్రతినిధి మల్లారం సంతోష్ రెడ్డి, మండల అధ్యక్షులు క్రాంతికుమార్, కరెడ్ల మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి గోపి, అంజాగౌడ్, మీసా సంజీవ్, శ్రీనివాసరావు, సరిత, పద్మ, బాధ నరేష్, మహేందర్, వెంకటేష్, శంకర్, రమేష్ రెడ్డి, కోళ్ల కృష్ణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ ఆధ్వర్యంలో గుళ్ళో పూజలు చేసి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు చేపట్టాలని కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక సామాన్య కార్పొరేటర్ స్థాయి నుండి ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షునిగా, హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగిన ఈరోజు వారు మా అందరికీ ఆదర్శం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్తలకు కూడా లీడర్గా ఎదిగే స్థాయి ఉంటుందని bandi sanjay గారు నిరూపించడం జరిగింది. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది ఈరోజు రాజకీయాల్లో ముందడుగు వేయడం జరుగుతుంది. వారు ఈ విధంగానే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరొకసారి bandi sanjay గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మా అందరు కూడా చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే కార్యకర్తను నాయకునిగా చేసే దిశలో తెలంగాణలో బీజేపీ ఎక్కడుంది అన్న వాళ్ళకి బీజేపీ అంటే భయం పట్టుకునేంత స్థాయికి తీసుకుపోయి కార్యకర్తలను కూడా లీడర్ల స్థాయికి చేసే సమర్థవంతమైన నాయకుడు, కార్యకర్తల నుంచి ఎదిగిన కార్యకర్త నాయకుడు అని చెప్పుకునే bandi sanjay అన్న, ఆయనకు విపరీతమైన అభిమానులు ఈరోజు ఆయనకే సొంతం. మరి ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో వారి జన్మదిన సందర్భంగా హనుమాన్ దేవాలయం వద్ద వారి పేరు మీద ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమం జరిగింది.